Competitive exams కోసం కొన్ని ముఖ్యమైన సూచీలు ఇక్కడ చూద్దాం. ప్రపంచ లింగ వ్యత్యాస సూచి, ఇది మొదటి ఎడిషన్ వచ్చేసి రెండు వేల ఆరులో విడుదలైంది. రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన ప్రపంచ లింగ వ్యత్యాస సూచి అనేది పద్దెనిమిదవ ఎడిషన్. దీనిలో మొత్తం నూట నలభై ఆరు దేశాలను అధ్యయనం చేయగా మొదటి స్థానంలో ఐస్లాండ్ నిలిచింది. ఐస్లాండ్ మొదటి స్థానంలో నిలవడం ఇది పదిహేనవసారి. రెండవ స్థానంలో ఫిన్లాండ్, మూడవ స్థానంలో నార్వే నిలిచింది. దీన్ని వరల్డ్ ఎకనామిక్ ఫోరం విడుదల చేస్తుంది. ఇక భారత్ విషయానికి వస్తే నూట నలభై ఆరు దేశాలలో నూట ఇరవై తొమ్మిదవ స్థానం దక్కించుకుంది. ఈ సంవత్సరం గాను భారత్ స్కోరు సున్నా పాయింట్ ఆరు నాలుగు ఒకటి. ఈ సూచిలో మరికొన్ని ముఖ్యమైన అంశాల్లో రాజకీయ సాధికారితలో అరవై ఐదవ ర్యాంకు, ఆర్థిక భాగస్వామ్యం అవకాశాలలో నూట నలభై రెండవ ర్యాంకు, ఆరోగ్యం మనుగడలో నూట నలభై రెండవ ర్యాంకు, విద్యా సాధనలో నూట పన్నెండవ స్థానం దక్కించుకుంది భారత్. ప్రపంచ ఆకలి సూచి రెండు వేల ఇరవై నాలుగు గాను ఈ సూచి పంతొమ్మిదవ ఎడిషన్. దీనిలో మొత్తం నూట ఇరవై ఏడు దేశాలను అధ్యయనం చేయగా భారత్ నూట ఐదవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు భారత్ స్కోర్ ఇరవై ఏడు పాయింట్ మూడు. దీన్ని Concern Worldwide, Health Hunger Life సంస్థలు రూపొందించాయి. గ్లోబల్ హంగర్ ఇండెక్స్ విడుదల చేసిన ఈ నివేదిక ప్రకారం భారత్లో ఐదు సంవత్సరాలలోపు పిల్లలు మరణాల రేటు సుమారు రెండు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. అలాగే పోషకాహార లోపం పదమూడు పాయింట్ ఏడు శాతంగా ఉంది. పిల్లల ఎదుగుదల రేటు ముప్పై ఐదు పాయింట్ ఐదు శాతంగా ఉంది. Next world population process report రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఐక్యరాజ్య సమితి ఆర్థిక సామాజిక వ్యవహారాల జనాభా విభాగం విడుదల చేసింది జూలై పదకొండు. ప్రపంచ జనాభా దినోత్సవమైన జూలై పదకొండున విడుదల చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ జనాభా ఎనిమిది వందల ఇరవై కోట్లు ఉంటుందని అంచనా వేయడం జరిగింది. అలాగే రెండు వేల ఎనభై నాటికి జనాభా గరిష్టానికి చేరుతుందని అంచనా వేసింది ఐకాస. రాబోయే యాభై అరవై సంవత్సరాల్లో ప్రపంచ జనాభా ఒక వెయ్యి ముప్పై కోట్లుగా ఉంటుందని అంచనా వేసింది. ఇక రెండు వేల ఒక వంద సంవత్సరం నాటికి సుమారుగా పది కోట్ల జనాభా తగ్గడం, దాంతో ఒక వెయ్యి ఇరవై కోట్లుగా ఉంటుందని అంచనా వేసింది. అలాగే రెండు వేల యాభై నాలుగు నాటికి యుఎస్ఏని దాటుతూ దాటనున్న పాకిస్తాన్, అంటే జనాభా పరంగా యుఎస్ఏ మూడవ స్థానంలో ఉంది. రెండు వేల యాభై నాలుగు నాటికి పాకిస్తాన్ యుఎస్ఏని దాటి మూడవ స్థానానికి చేరుతుందని ఐకాస అంచనా వేయడం జరిగింది. ఈ నివేదిక ప్రకారం భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నూట నలభై ఐదు కోట్లుగా ఉంది జనాభా. ప్రపంచంలోనే జనాభా పరంగా మొదటి స్థానంలో ఉంది భారత్. ఇక రెండు వేల యాభై నాలుగు సంవత్సరం గాను ఈ జనాభా నూట డెబ్బై కోట్లకు చేరుతుందని అంచనా వేయడం జరిగింది. అలాగే రెండు వేల ఒక వంద సంవత్సరానికి సుమారుగా ఇరవై కోట్లు తగ్గి నూట యాభై కోట్ల జనాభా ఉంటుందని అంచనా వేయడం జరిగింది. ఇక సంతానోత్పత్తి రేటు చూస్తే పంతొమ్మిది వందల తొంభైలో మూడు పాయింట్ మూడు ఒకటిగా ఉంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు రెండు పాయింట్ రెండు ఐదుగా ఉంది. రెండు వేల యాభై నాటికి రెండు పాయింట్ సున్నా ఏడుగా ఉంటుందని అంచనా వేయడం జరిగింది. ఇక వృద్ధాప్యం అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారు సుమారుగా రెండు పాయింట్ రెండు బిలియన్లుగా ఉంది ప్రపంచవ్యాప్తంగా. దీని ప్రకారం ప్రపంచవ్యాప్తంగా చూస్తే సంతానోత్పత్తి రేటు కంటే వృద్ధాప్యం ఎక్కువగా పెరుగుతుంది. నెక్స్ట్ పర్యావరణ పనితీరు సూచి. దీనిని రెండు సంవత్సరాలకు ఒకసారి విడుదల చేయడం జరుగుతుంది. ఎన్విరాన్మెంటల్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ రెండు వేల ఇరవై రెండులో మొదటి ఎడిషన్ వచ్చింది. దేశాల యొక్క పర్యావరణ స్థితిగతులను అంచనా వేసేది గ్లోబల్ ర్యాంకింగ్ సిస్టమ్. మొత్తం నూట ఎనభై దేశాలను అధ్యయనం చేయగా భారత్ నూట డెబ్బై ఆరవ స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో ఎస్తోనియా నిలిచింది. రెండు, మూడు, నాలుగవ స్థానాల్లో ఫిన్లాండ్, గ్రీస్, తైమూర్ లెస్టీ నిలిచింది. పర్యావరణ పనితీరు సూచి రెండు వేల ఇరవై నాలుగులో భారత్ స్కోరు హండ్రెడ్కి ఫార్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్. దీని ప్రకారం చూస్తే పర్యావరణ పనితీరు సూచిలో భారత్ చాలా అధ్వానంగా ఉంది. నూట ఎనభై దేశాల్లో చివరి నుండి ఐదవ స్థానంలో ఉంది భారత్. అన్నింటికంటే చివరిగా నూట ఎనభైవ స్థానంలో కిరిబాటి, నూట డెబ్బై తొమ్మిదవ స్థానంలో టర్కీ, నూట డెబ్బై ఎనిమిదవ స్థానంలో ఇరాక్, నూట డెబ్బై ఏడు స్థానంలో మైక్రోనేషియా ఉంది. నెక్స్ట్ ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి రెండు వేల ఇరవై నాలుగు. రిపోర్టర్స్ వితౌట్ బోర్డర్స్ ప్రచురించబడిన ఈ నివేదిక ప్రకారం నూట ఎనభై దేశాల్లో జరిపిన అధ్యయనంలో భారత్ నూట యాభై తొమ్మిదవ స్థానంలో ఉంది. దీనిలో నార్వే మొదటి స్థానంలో, డెన్మార్క్ రెండవ స్థానంలో, స్వీడన్ మూడవ స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఇవి కొన్ని ముఖ్యమైన సూచీలు.